హిందూ అమ్మాయిల కుటుంబాలను ముస్లింలుగా మారుస్తున్న muslim mafia. వీడి పేరు jalaluddin baba. ఒకప్పుడు మన ఇండియాలో చాలా మంది ముస్లిం అబ్బాయిలు హిందూ అమ్మాయిలను లోబరుచుకుని ఆ అమ్మాయిలను ముస్లిం మతంలోకి తెచ్చి ఇది మా ఖురాన్ చట్టం కాబట్టి నువ్వు ఇలాగే ఉండాలి అని షరతులు పెట్టి ఆ ఆడపిల్లల్ని పాకిస్తాన్, సిరియా, ఆఫ్ఘనిస్తాన్, జమ్మూ కాశ్మీర్ లాంటి ప్రాంతాల్లో ఉన్న తీవ్రవాదులకు, ఈ ఐసిస్ ఉగ్రవాదులకి అప్పజెప్పి అల్లాహ్ కోసం పనిచేస్తున్నాం, జిహాద్ కోసం పనిచేస్తున్నామని మళ్ళీ ఇండియాలో ఏదో ఒక ప్రాంతంలో ఆ ముస్లిం అబ్బాయి కొత్తగా లైఫ్ స్టార్ట్ చేసి మళ్ళీ మరొక హిందూ అమ్మాయిని ట్రాప్ చేయడం. ఇది మీకు పూర్తిగా అర్థం అవ్వాలి అంటే the kerala story అనే సినిమాని ఫోర్ కేలో పెట్టి చూడండి, మీకు అర్థం అవుద్ది. ఇలా చేయడం వల్ల హిందూ అబ్బాయిలకు హిందూ అమ్మాయిలు దొరకరు. అప్పుడు హిందువులకు పిల్లలు పుట్టరు కాబట్టి అప్పుడు వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది. అప్పుడు ఈ ప్రపంచం అంతా కూడా ముస్లిం అమ్మాయిలు ఉంటారు. అప్పుడు మైనార్టీ అయిన వేరొక మత ప్రజల్లో ఉన్నటువంటి అబ్బాయిలకు అమ్మాయిలు ఉండరు కాబట్టి ఒక వ్యక్తికి పెళ్లి అనేది అవసరం అనేది కామన్ కాబట్టి పెళ్లి కావాలంటే మా మతం తీసుకో, మా ఆడపిల్లని మీకు ఇచ్చేస్తానని వ్యభిచారాన్ని ప్రోత్సహించబోతున్నారు. దీన్నే లవ్ జిహాదీ అంటారు. అలాగే కొంతమంది ముస్లిం అమ్మాయిలు కూడా హిందూ అబ్బాయిలను ప్రేమలోకి దించేసి ట్రాప్ చేసి డబ్బులు దోచేసి పెళ్లి చేసుకుంటామని నటించి వాళ్ళని కూడా మతం మారమని ప్రయత్నిస్తుంటారు. దీన్ని కూడా లవ్ జిహాదీ అని అంటారు. లేదా మీ కాలేజీలో ఫాతిమా అనే ముస్లిం ఫ్రెండ్ ఉంటే ఆ ముస్లిం అమ్మాయి బుర్కా వేసుకోమని కానీ, అల్లాని నమ్ముకోలేకపోతే మీరు నరకానికి పోతారని కానీ, లేకపోతే ఇదే ఫాతిమా ఇంకో ముస్లిం అబ్బాయిని మీకు పరిచయం చేసింది అనుకోండి, దీన్ని కూడా లవ్ లవ్ జిహాదీయే. జలాలుద్దీన్ లేదా changur baba ఉత్తరప్రదేశ్ లోని బలరాంపూర్ జిల్లాలో ఉన్నటువంటి దర్గా ఆలయాల్లో ఉంటాడు. ఈ దర్గాని కాన్సెప్ట్ ని కనిపెట్టింది అక్కడికి వచ్చే హిందూ అమ్మాయిలని ట్రాప్ చేయడానికి, ఆ దర్గా ముసుగులో ఉన్నటువంటి అమ్మాయిలని మతం మార్చేసి ఈ దేశంలో హిందుత్వం లేకుండా చేయడానికి. Anti terrorism squad, enforcement directorate వీళ్ళిద్దరూ కలిసి విదేశాల నుండి కొన్ని కోట్ల రూపాయలు కొన్ని బ్యాంక్ అకౌంట్స్ లో పడుతున్నాయి. ఈ బ్యాంక్ అకౌంట్స్ అన్ని కూడా ఎవరివి, ఎవరికి చెందిన బినామీలని వాళ్ళు వెతకడం మొదలు పెట్టారు. వాళ్ళు చేసిన ఇన్వెస్టిగేషన్ లో వాళ్ళకి తెలిసింది ఏంటి అంటే ఈ జలాలుద్దీన్ అలియాస్ changur baba అనేవాడికి నలభై బ్యాంక్ ఖాతాల్లో మొత్తం వంద కోట్లకు పైగా డబ్బులు ఉండటం గుర్తించారు. కానీ వీడేమో దర్గాలో పకీర్గాడిలా తిరుగుతూ ఉంటాడు. ఆస్తులు చూడబోతే కొన్ని కోట్ల రూపాయల ఆస్తులు కూడా సంపాదించాడు. ఏ పని చేయకుండా పదహారు కోట్ల రూపాయల భూమి కొన్నాడంటే మీరు ఆలోచించండి. వీడి భార్య పేరు నీతు రోహెరా అలియాస్ నస్రీన్, వాడి కుమారుడు మెహబూబ్, కుమార్తె సమాలయ రోహరే అలియాస్ సబీహా, మరొక హిందూ పేరు పెట్టుకుని చాలా మంది అవుతున్న గుంజా గుప్తా అలియాస్ ఆలీ, అబు అన్సారీ, మేరాజ్, రషీద్, షిహాబుద్దీన్, సాబ్రోన్ ఇలా చాలా మందిని అరెస్ట్ చేసి పోలీసులు వాళ్ళ స్టైల్లో విచారిస్తే తెలిసింది ఏంటి అంటే ఈ డబ్బంతా ముస్లిం దేశాల నుండి హవాలా మార్గంలో దుబాయ్కి వచ్చి అక్కడ నుండి వేరు వేరు అకౌంట్స్ ద్వారా వీళ్ళకి చెందిన నలభై ఖాతాల్లో పడుతుందంట. ఆ డబ్బు మొత్తాన్ని ఆపదలో ఉన్నటువంటి హిందూ కుటుంబాలకు సహాయం అనే ముసుగులో మొదట సహాయం చేసి తర్వాత వాళ్ళతో స్నేహాన్ని పెంచుకొని ఆ తర్వాత స్వర్గంలో అల్లాహ్ ఇచ్చే డెబ్బై రెండు కన్నీల పూలు గురించి మాట్లాడి అబ్బాయిలైతే కింద సగం కట్ చేసుకోమని, అమ్మాయిలైతే బుర్కా వేసుకుని ముస్లిం అబ్బాయిని పెళ్లి చేసుకో అని చెప్పి ఇలా హిందూ కుటుంబాల అమ్మాయిలని ముస్లిం అబ్బాయిలకి ఇచ్చి పెళ్లి చేసి వాళ్ళని కడుపు చేసి వాళ్ళకి పిల్లలు వచ్చేదాకా వాళ్ళతో ఉండి ఆ తర్వాత వాళ్ళు చేసే వాళ్ళు చేస్తుంటారు. ఏం చేస్తారు అనేది మీరు న్యూస్ ఛానల్స్ లో చూస్తూనే ఉంటారు. కులాంతర మతాంతర వివాహాలు చేస్తున్నాడు కదా, మంచిదే కదా అని చాలా మంది అంటారు. ఆ మంచితనం అనే ముసుగులో దాగున్న వాళ్ళ అల్లాహ్ అనే స్వార్థాన్ని కనిపెట్టలేకపోతున్నారు సామాన్య ప్రజలు. ఇలాంటి వాళ్ళు రోజు మీ ఇంటి పక్కనో మీ వీధి చివరో ఉండే ముస్లిం వ్యాపారి రూపంలోనూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని గుర్తించి మీ దగ్గరలో ఉన్న పోలీసులకు సమాచారం ఇవ్వండి. అలానే వాళ్ళలో అందరూ అలాగే ఉంటారు. అబ్దుల్ కలాం లాంటి జాతి రత్నాలు కూడా ఉంటాయి. భారతదేశ గొప్పతనాన్ని, చరిత్రని, సంస్కృతిని కాపాడుకోండి.